సాఫ్ట్వేర్ దిగ్గజ కంపెనీ కాగ్నిజెంట్ వాళ్ళు కొత్త కొత్త కార్యాలయాలు కూడా ప్రారంభించబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ కాకుండా మిగతా రాష్ట్రాల్లో వాళ్ళు కొత్తగా కొన్ని కార్యాలయాలు నిర్మించడానికి కూడా సిద్ధమైపోయారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని ఒక సాఫ్ట్వేర్ హబ్గా, అదేవిధంగా ఏపీకి ఒక రాజధానిగా చేయాలని చెప్పేసి ఎన్నో కలలు కన్నాడు. దానికి దానికి అనుగుణంగానే ఆయన ప్రయాణం కూడా చేశాడు చేశాడు చాలా బాగానే ఉంది. కానీ మధ్యలో ఏమో విశాఖ ప్రజలకి, ఉత్తరాంధ్ర ప్రజలకు కూడా నచ్చలేదేమో, జగన్మోహన్ రెడ్డి గారికి సున్నా సీట్లు ఇచ్చి మూలన కూర్చోబెట్టేశారు. సరే, కూటమి అధికారంలోకి వచ్చింది. ఇంకా వాళ్ళ మీడియా, వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళంతా కూడా విశాఖపట్నాన్ని మేము అభివృద్ధి చేస్తాం, ఎలా చేస్తామో చూడండి, చూపిస్తామని చెప్పేసి మాట్లాడారు. ఇప్పుడు వచ్చే కంపెనీలు కూడా వెళ్ళిపోతున్నాయి. కాగ్నిజెంట్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉండి ఉంటే వాళ్ళు ఈ సమయానికి విశాఖపట్నంలో వాళ్ళ కార్యాలయం కూడా ప్రారంభించేసేవాళ్ళు. అక్కడ నుంచి కార్యకలాపాలు కూడా ప్రారంభమయ్యేటివి. అలాంటివి ఏం జరగలే. కొచ్చి, భువనేశ్వర్, కోయంబత్తూర్, నాగపూర్ ఈ ప్రాంతాలలో కాగ్నిజెంట్ నూతన కార్యాలయాలు ప్రారంభిస్తున్నట్లు ఆ కంపెనీ కూడా ప్రకటన కూడా చేసింది. ఇప్పుడు నారా లోకేష్ నాయుడు గారు అమరావతి అప్పుల వేటలో కాలం వృధా చేస్తూ పోతున్నారు. లక్ష కోట్లు అమరావతి, లక్ష కోట్ల అమరావతి అని చెప్పేసి అమరావతి మీదనే ఎక్కువ ధ్యాస పెట్టి అప్పులు తీసుకొచ్చే ధ్యా దీని మీదనే వాళ్ళ కాన్సన్ట్రేషన్ మొత్తం పెట్టారు తప్ప, అరే కాగ్నిజెంట్ వాళ్ళు సాఫ్ట్వేర్ కంపెనీ వాళ్ళు మన ఏపీకి ఎందుకు రావట్లేదు, వాళ్ళంతా కూడా మన ఏపీకి తీసుకొచ్చి పెట్టుబడి పెట్టేద్దాం, దాని మీద ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయట్లేదో మనకైతే అర్థం కావడం లేదు. విశాఖపట్నానికి మళ్ళీ నిరాశ ఎదురైంది. ఇప్పుడున్నటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలు అయినా ఏవైతే నడుస్తున్నాయో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు గతంలో తీసుకొచ్చి పెట్టినవే. అవన్నీ కూడా ఇప్పుడు నడుస్తున్నాయి సక్సెస్ఫుల్గా. ఇన్ఫోసిస్ కానీ, టీసీఎల్ కానీ, మిగతా అన్నీ కూడా. ఇప్పుడు కూటమి అధికారం చేపట్టి అప్రాక్సిమేట్లీగా ఇంకొద్ది రోజులు పోతే సంవత్సరం అయిపోతుంది. ఈ సంవత్సర కాలంలో కూటమి ఏం చేసింది అంటే ఆల్మోస్ట్ ఆల్ పది నెలలు అయిపోతుంది. ఆంధ్రప్రదేశ్కి ఏమైనా సరే పెట్టుబడులు తీసుకొచ్చారా అంటే అది పెద్ద గుండు సున్నా. ఎందుకంటే జిఎస్టీ గ్రోత్ ఆ లెక్కలు చూస్తేనే మనకి ఈజీగా అర్థమైపోతాయి. కూటమి ప్రభుత్వం కంప్లీట్గా ఈ ఐదు సంవత్సరాలు అమరావతి, అమరావతి, అమరావతి అనే జపం తప్ప ఇంకేమీ దేని మీద ధ్యాస పెట్టేట్టుగా కూడా కనబడడం లేదు. మన మినిస్టర్ నారాయణ గారు అయితే మూడు సంవత్సరాలు అమరావతిలో నిర్మాణాలు పూర్తి అయిపోతాయని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా, మూడు సంవత్సరాల్లో అమరావతిలో నిర్మాణాన్ని నిర్మాణాలన్నీ కూడా పూర్తి చేసేస్తామని చెప్పేసి కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఆల్రెడీ ఇప్పటికే లక్షల కోట్లు మేము బయట నుంచి అప్పులు కూడా తీసుకొచ్చాము, ఇంకా కన్స్ట్రక్షన్ చేసేస్తాము, అయిపోతుందని చెప్పేసి కూడా మాట్లాడుతున్నాడు.
మరి ఏ విధంగా అయిపోతుందో ఏమో దేవుడికే తెలియాలా, వీళ్ళకే తెలియాలి. ఏదేమో మొత్తానికైతే కాగ్నిజెంట్ మన ఏపీకి మరోసారి నిరాశన ఇచ్చింది. వాళ్ళు వేరే ప్రదేశాల్లో, వేరే రాష్ట్రాల్లో పెట్టుబడులు పెట్టడానికి సిద్ధమయ్యారు తప్ప ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టడానికి సిద్ధంగా లేరు. మన IT శాఖ మంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు, మన విద్యాశాఖ మంత్రి గారు తెలుసు కదా, మన నారా లోకేష్ నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఎందుకు దాని మీద ఎక్కువగా ఫోకస్ చేయకుండా ఇలా డైవర్షన్ పాలిటిక్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేశారు? అదేవిధంగా అమరావతి మీద ఎందుకు ఎంత ఫోకస్ చేస్తున్నారో మనకైతే అర్థం కావడం లేదు. మరి చూద్దాం ఏం జరుగుతుందో.